ఏపీలో ఇప్పుడు మిర్చి ధర అంశం రాజకీయ చర్చగా మారింది. మాజీ సీఎం జగన్ గుంటూరులో మిర్చి యార్డును సందర్శించడంతో విషయం తీవ్రమైంది. మిర్చి ధర లేకపోవడం పైన ఆందోళన చెందుతున్న రైతులను జగన్ పరామర్శించారు. మార్కెట్ స్థితిగతులపైన ఆరా తీశారు. ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. దీనికి కౌంటర్గా మంత్రులు స్పందించారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన వేళ ఇదే అంశంపైన కీలక ప్రతిపాదన చేశారు. కేంద్రం స్పందన ఏంటనేది కీలకంగా మారుతోంది. మిర్చి ధరపైన మాజీ సీఎం జగన్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. ప్రభుత్వం తాము మిర్చి రైతుల కోసం తీసుకుంటున్న చర్యలను వివరిస్తోంది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సీఎం చంద్రబాబు లేఖ రాశారు. మార్కెట్ జోక్యం ద్వారా తగిన ధరను భర్తీ చేసేలా చూడాలని లేఖలో పేర్కొన్నారు. సాగు వ్యయానికి విక్రయ ధర మధ్య వ్యత్యాసాన్ని గుర్తించాలన్నారు. ఈ లేఖలో గత 10 ఏళ్ల కాలంలో మిర్చి ఉత్పత్తి ధరల గురించి చంద్రబాబు వివరించారు. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఏపీలోని మిర్చి రైతులకు ఆదుకోవాల్సిందిగా లేఖలో కోరారు సీఎం చంద్రబాబు. ప్రస్తుత పరిస్థితుల్లో కేంద్రం వెంటనే మిర్చిని కొనుగోలు చేయాలని అభ్యర్థించారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద వెంటనే మిర్చిని కొనుగోలు చేయాలని కోరారు. మిర్చి రైతుల పరిస్థితి, మార్కెట్లో ధరల పతనంపై ఈ నెల 14వ తేదీన ఢిల్లీలో జరిగిన సమావేశం వివరాలను లేఖలో పేర్కొన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలను కూడా సమర్థించిందని వివరించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకం కింద మొత్తం వ్యయంను కేంద్రమే భరించాలని సీఎం కోరారు. ఏపీలో ఏడాది మిర్చి విస్తీర్ణం పెరిగి ఉత్పత్తి కూడా అధికంగా ఉందని తెలిపారు సీఎం చంద్రబాబు నాయుడు. గతంలో ప్రత్యేక వెరైటీ మిర్చి క్వింటాకు 20,000 రూపాయలు ఉండగా నేడు ఆ ధర 13,000కు పడిపోయిందని పేర్కొన్నారు. సాధారణ రకం మిర్చి క్వింటాలకు 11,000 రూపాయలకు పడిపోయిందని వివరించారు. పలు దేశాలకు ఎగుమతి తగ్గడం వలన ఈ పరిస్థితి నెలకొందని వెల్లడించారు. రైతుల ధరలు పడిపోవడం వలన తీవ్ర ఆర్థిక నష్టాలకు గురవుతున్నారన్నారు. వెంటనే కేంద్ర మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకం కింద కొనుగోలు ప్రారంభించి రైతులను ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు లేఖలో కోరారు.